రాజకీయ నాయకులు ఆంగ్ల విద్యను మాత్రమే ప్రోత్సహిస్తే తెలుగు రచనలు చదివే వారుండరని ప్రముఖ కవి జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడలోని భాజపా రాష్ట్ర కార్యాలయంలో తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ కవి జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు హాజరయ్యారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని భాషాభివృద్ధికి కృషి చేసిన ప్రముఖులను సత్కరించారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో భాషకి సంబంధించి మహాత్ముడు అనేటువంటి మాట వాడదగినటువంటి వాడు ఒక్క గిడుగు రామ్మూర్తి గారు. భాష తేలిక మాటల్లో ఉంటే అందరికీ అర్థమవుతుంది అని ఆనాడు ఆయన పోరాడాడు. ఆ పోరాడినప్పుడు పండితులు ఎట్లా ఉన్నారు? ఇవాళ్ల కాలంలో ఉన్నట్టుగా లేరు పండితులు. పండితులు ఇవాళ్ల కవులు, ఈ పార్టీకి ఈ పార్టీ కవులు పండితులు. జ్యోతిష్కులు కూడా అట్లాగే, జ్యోతిష్కులకు కూడా పార్టీలు వచ్చేసాయి, స్వామీజీలకి పార్టీలు వచ్చేసాయి. ఆ రోజున అలా కాదు. ఒక మాట అంటే ఒక మాట కోసం కొట్టుకుని దెబ్బలాడుకుని కోర్టుకెక్కారు. ఈ మాట అనొచ్చు అనకూడదు అని, నువ్వు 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 రాసినటువంటి ఆ పదం తప్పు అని శ్రీపాద కృష్ణమూర్తి గారిని చెల్లపల్లి వెంకట శాస్త్రి గారు, ఆయన గురువు గారినే ఇది తప్పు అని అన్నాడు. ఎట్లా తప్పు నువ్వు చెప్పు అన్నాడు. అక్కడి నుంచి దాని మీద వాగ్వివాదం ప్రారంభమైంది.